గోదారి గట్టు మీద రామచిలకరే.
బాగా ఎంజాయ్ చేశారా? నేనైతే యలమంచిలిలో తీసాను అనమాట వీడియో. మా తోడుకోడలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికైతే మేము వెళ్ళాం. టూ డేస్ అయితే అక్కడ ఉన్నాం. సో అక్కడ వీడియో అనమాట ఇది అయితే. అక్కడ త్రీ డేస్ అయితే చాలా బాగా అయితే జరుగుతుంది. మీకైతే ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చెప్తాను. హాయ్ అండి, welcome to our channel. నేను మీ అపర్ణ పెద్దిరెడ్డి. సో ఈ వీడియో వచ్చి ఏంటంటే సంక్రాంతిలో అయితే యలమంచిలిలో అయితే బాగా అయితే జరుగుతుందండి. నాకు తెలీదు, అంటే మా తోడుకోడలు చెప్పేది కానీ ఎప్పుడు వెళ్ళలేదు. సో ఈ ఇయర్ అయితే మేము వెళ్ళాం. నిజంగా చెప్పడం కన్నా మీరు చూడొచ్చండి. నేను వీడియో సగమే తీసాను, చాలా అసలు టైం సరిపోదు అనమాట వీడియో తీస్తే. నేనైతే ఒక సైడ్ తీసాను. ఇక్కడ చూసారా, చాలా బాగుంది కదా, అమ్మవారు కూర్చుని ఉయ్యాల్లో ఊగుతున్నారు. ఇక్కడ త్రీ డేస్ అయితే మనకి ప్రోగ్రామ్స్ అయితే ఒకటి తర్వాత ఒకటి జరుగుతూనే ఉంటుంది. అంతే కదండి, ఇక్కడ ఫుడ్ అది మనం బయటకు వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మార్నింగ్ మనం వెళ్తే బ్రేక్ఫాస్ట్ వాళ్ళే పెడతారు, ఆఫ్టర్నూన్ భోజనం వాళ్ళే పెడతారు, ఈవినింగ్ స్నాక్స్ పెడతారు, అన్నీ వాళ్ళే చూసుకుంటారనమాట. ఈవిడేనండి అక్కడ అమ్మవారు అయితే ఉన్నారు, మూలస్థానేశ్వరి అమ్మవారు. ఈ అమ్మవారిని అయితే దర్శనం అయితే చేసుకున్నాం అనమాట మేము కూడాని. అమ్మవారు కూడా చాలా బాగున్నారు నిజంగా. ఇంతలా చేయడానికి కారణం అమ్మవారే అని నేనైతే అనుకుంటున్నాను. ఇక్కడ చాలా ప్రోగ్రామ్స్ అయితే ఉంటాయండి. అంతే కదండి, అమ్మవారిని దర్శనం చేసుకుని వచ్చిన ఆడపడుచులందరికీ, మొత్తం ఆడవాళ్ళందరికీ అయితే ఇక్కడ త్రీ డేస్ గిఫ్ట్స్ కూడా ఇస్తారండి. ఈ గిఫ్ట్స్తో పాటు వీళ్ళు ప్రోగ్రామ్స్ కూడా ప్రోగ్రామ్స్ ఇవన్నీ చేస్తారు. వీటితో పాటుగా మనం గేమ్స్ అయితే వీళ్ళైతే ఆడిస్తారండి ఆడవాళ్ళని. సో జల్దీ అయితే మేము ఆడాం, నాకు కూడా వచ్చింది ప్రైజు. జల్దీలు ఇవన్నీ ఆడిస్తారనమాట. నాకైతే నిజంగా చాలా బాగుంది అనిపించింది. ఇంకా మనం బయటికి వెళ్తే కోడి పందాలకి వెళ్ళాలి అంటే కొంతమందికి గుండాటం ఇంట్రెస్ట్ ఉంటుంది, ఇంకా ప్రోగ్రామ్స్ ఉంటాయి. ఇవన్నీ వేరువేరుగా కాకుండా అంతా మొత్తం వీళ్ళ కొబ్బరి తోటలో అయితే ప్లాన్ చేశారనమాట. దీన్ని అంతా మొత్తం ఒక సైడ్ అయితే గుండాట అయితే ఆడుతున్నారు. ఇంతకీ మీలో ఎంతమంది గుండాట ఆడారో నాకైతే కామెంట్ చేయండి. తెలుసో కూడా కామెంట్ చేయండి, ఎంతమందికి మనీ పోయింది, ఎంతమందికి వచ్చింది అన్నది కామెంట్ చేయండి. సో నిజంగా ఎన్ని డేస్ పట్టిందో నాకు తెలిసి ఇదంతా వర్క్ చేయడానికి. ఇటు సైడ్ అంతానైతే గుండాట ఆడిపిస్తారండి. వేరే చోట అయితే నిజంగా కోడి పందాలకైతే ప్లానింగ్ వేరే లెవెల్ అనమాట. కింద కోడి పందాలు హైట్కి అయితే మనం కూర్చుని చూడొచ్చు అనమాట. సో మీకు చూపిస్తాను, లాస్ట్లో ఉంటుంది ఆ వీడియో అయితే. ఇక్కడైతే మొత్తం కొబ్బరి చెట్లకైతే ఇలాగైతే లైటింగ్స్తో అయితే డెకరేషన్ అయితే చేశారండి. ఇదైతే పశ్చిమ గోదావరి జిల్లా అండి. మీరు కానీ నెక్స్ట్ ఇయర్ ఎక్కడ అంటే నెక్స్ట్ ఇయర్ పెడతారో పెట్టరో తెలీదు. నాకైతే నేను ఉన్నప్పుడైతే ఆయన చెప్పడం అయితే నేను ఉన్నంతకాలం అయితే ఎవ్రీ ఇయర్ ఇలా సంక్రాంతి అయితే చేస్తానని చెప్పారు.
అంతేకాకుండా ఇక్కడ మనం వెళ్ళిన వాళ్ళు ఫోటోషూట్స్ తీసుకోవడానికి కూడా వీళ్ళైతే చాలా బాగా ప్రిపేర్ చేశారు. నేను అయ్యో రెండు మూడు ఫొటోస్ అయితే తీసుకున్నాను. నాకు చూడటానికి టైం సరిపోలేదు. ఇది చాలా నేను ఇన్స్టాగ్రామ్ వీడియోస్లో చూశాను, ఇక్కడ స్పెషల్ అన్నారు ఇది వంతెన. సో అక్కడ కూడా రెండు వీడియోస్ అయితే తీసుకున్నాను. ఈ వంతెన కన్నా ఇంకో వంతెన అయితే చేశారు, డెకరేషన్ కూడా చేశారు. కానీ అసలు వీడియో తీయటానికి లేదండి జనం. ఇది నైట్ మూల ఎలా అయినా తీయాల్సి వచ్చింది. సో I love Yelamanchili అని అన్నారు. నిజంగా నేను కూడా ఫిదా అయ్యాను అనమాట యలమంచిలికి. ఇంతలా ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా ఆయనకు thanks చెప్పొచ్చు ఇంత బాగా చేస్తున్నందుకు. ఆవు దూడలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో, అటువైపు చూస్తున్నాయి. ఇంకా అమ్మోరు గేట్ అంటే అమ్మోరు మూవీలో ఉంటుంది కదా, ఆ టైపు కూడా ఇక్కడైతే పెట్టారు మనకి. చూడండి అమ్మవారు ఉండి పైన అయితే చెట్లను అయితే పెట్టారు. చాలా బాగుందని అనిపించింది నాకైతే. మేము ఎంట్రన్స్ నుంచే చూసాము. అసలు ఎన్ని కార్లు బైక్స్ చాలా ఉన్నాయన్నమాట. అంత పార్కింగ్ ఉంది, నిజంగా సరిపోలేదు కూడా ప్లేస్ అయితే. కొంతమంది అయితే చాలా దూరంలో అయితే బైక్స్ కార్స్ అయితే పెట్టుకుని నడుచుకుని కూడా వచ్చారండి. ఇది ఇంకా ఈవినింగ్ నైట్ టైం మూల ఇలా ఉంది. మార్నింగ్ అయితే అసలు మనిషి మనిషి తప్పుకోవడానికి లేదు. ఇదైతే నేనైతే భోగి రోజునాడు అయితే తీసాను వీడియో. సో అందుకని జనం అయితే తక్కువ మంది ఉన్నారు. కానీ సెకండ్ డే థర్డ్ డే మాత్రం అసలు నిజంగా ఖాళీ అన్నది లేదు. థర్డ్ డే కూడా మేము వెళ్ళాం, అక్కడైతే ఇంకా అస్సలు ఖాళీ అన్నది లేదు. ఇవి చూసారా భలే ఉన్నాయి కదా, హరిదాసు భజంత్రీలు అనేది అంటారు కదా. సో అది నేను కూడా ఒక డప్పు వేసుకున్నానని సరదాగా కొట్టాను. ఈవిడ ఇంకా మీకు చెప్పాను కదా కోడిపందాల గురించి. సో చూసారా ఇదంతా అయితే చుట్టూరు అనమాట. నేను కోడిపందాలు అయితే వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే యూట్యూబ్లో అప్లోడ్ చేయకూడదు. సో అందుకని ఇల్లు అయితే ఇవి ఇంకా పందెం అయితే స్టార్ట్ చేయలేదు, డిస్కషన్స్ అయితే జరుగుతున్నాయి. సో మార్నింగ్ టైం కూడా ఇక్కడ ప్రోగ్రామ్స్ అయితే జరుగుతాయి. కొన్ని కొన్ని చోట్ల అయితే ఈవినింగ్ టైమే జరుగుతాయి. మార్నింగ్ కూడా అయితే ప్రోగ్రామ్స్ అయితే చాలా బాగా అయితే జరిగినాయి. మీరు ఇంతకీ మీలో ఒకవేళ ఎవరన్నా వెళ్ళుంటే నాకైతే కామెంట్ అయితే చేయండి. నాకైతే బాగా నచ్చింది. సంక్రాంతి సంబరాల్లో ఒక టూ అయితే ఎవరో తీసేసారు మొత్తం మీద, జీరో టూ సిక్స్ అనే ఉంది. సో ఇలా అయితే అయిందండి నా త్రీ డేస్ యలమంచిలిలోనే అయిపోయింది సగం టైం అయితే. కానీ తిరిగాను, యలమంచిలే కాదు ఇంకా చాలా ఊర్లు అయితే వెళ్ళాను, పడమటపాలెం ఇవన్నీ వెళ్ళాను. అక్కడ వీడియోస్ అయితే తీయటం అయితే జరగలేదు, ఎందుకంటే పిల్లలతో వీడియోస్ తీయటం నాకు కుదరలేదు. అయిన మట్టుకి తీసాను, అవన్నీ మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఏంటోనండి ఈ మధ్యన బయటకు వెళ్ళినప్పుడల్లా వీడియో తీయాలి, అప్లోడ్ చేయాలి మీకోసం అనిపించేస్తుంది. సో అందుకే మీరైతే వీడియోకి లైక్ వేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అలాగే కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్.